హలో అండి, మీరందరూ బాగుండారా?
హలో అండి, welcome back to my channel. ఈరోజు చుక్కకూర చట్నీ చేస్తున్నాను. healthy ga ఏమైనా తినాలనిపిస్తే కూరాకుతో ఖచ్చితంగా ఈ చట్నీ ట్రై చేయండి. గోంగూర కంటే ఇది టేస్ట్ ఇంకా బాగుంటుంది, పుల్లగా చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా అయితే చుక్కకూర తీసుకోవాలి. ఇక్కడ కాడలతో సహా తీసుకోవచ్చు, బాగా ఉడికిపోతుంది. ఇక్కడైతే నేను పెద్ద కట్ట ఒకటి తీసుకున్నాను. చిన్న చిన్నగా తరుక్కోవాలి. చిన్న చిన్నగా తరుక్కొని బాగా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకొక ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు, కొద్దిగా జీలకర్ర, అలాగే కరివేపాకు, మీ కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా క్లీన్ చేసి కడిగి పెట్టుకున్న చుక్కకూర కూడా వేసుకోవాలి. చుక్కకూర అంతా వేసుకొని మంటని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ చట్నీకి అయితే ఎక్కువ ఆయిల్ పట్టదు, కొద్దిగా అయితే సరిపోతుంది. చుక్కాకు ఉడికించుకోవడానికి ఇక్కడ నీళ్ళు అయితే వేసుకునే అవసరం లేదు. చుక్కాకులో నీరంతా చాలా వస్తుంది, అదంతా ఇంకిపోయేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కాడలు కూడా చాలా మెత్తగా ఉడికిపోతుంది. ఇందులోకి మీ రుచికి తగినంత కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. నీరంతా ఇంకిపోయే టైంలో మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. మీరేమైనా ఇక్కడ కొద్దిగా పచ్చిమిరపకాయలు తక్కువ వేసుకుంటే ఇందులో కొద్దిగా కారపొడి, కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. ఇక్కడైతే నేను కారపొడి తీసుకోలేదు, కొద్దిగా ధనియాల పొడి వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ చట్నీని మిక్సీకి కానీ లేదంటే రోట్లోకి కానీ వేసే అవసరం ఉండదు. మనం ఉడికిచ్చేటప్పుడే ఇది చాలా మెత్తగా ఉడికిపోతుంది. మనం దీనికైతే ఏమీ వేయనవసరం లేదు. ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత మీకు కావాలంటే ఇందు ఇందులోకి కొద్దిగా పోపు వేసుకోవచ్చు, లేదంటే అలా కూడా తినేయచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పుల్లగా తినాలా అనుకునే వాళ్ళైతే ఖచ్చితంగా ఈ చట్నీని ట్రై చేయండి. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి. లైక్ ఇచ్చేటప్పుడే హైప్ అనే ఆప్షన్ వస్తుంది. అక్కడ కొన్ని పాయింట్స్ ఇవ్వడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Thank you for watching.